నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈ ప్రస్తుతానికి ఈ రోజు వచ్చేసి శనివారం కదా, శనివారం మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం చిన్న సైజు పిల్లలు అయితే ఒకసారి అయితే రేట్ అయితే అడిగి తెలుసుకుందాం, రేట్లు ఎంత ఎంత నడుస్తుంది అనేది. చిన్న సైజు అంటే సాకుడు పుట్టలు ఉంటాయి కదా, అలాంటివన్నీ రేట్లు ఎంతెంత నడుస్తాయి అనేది. ఓకేనా? ఇలాంటి చిన్న సైజు పొట్టేలు కూడా అమ్ముతుంటారు మార్కెట్లో అయితే. మరి ఏం రేట్ అమ్ముతారు అనేది అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే పెద్దనా, ఏం చెప్తున్నావు రేట్లు ఇవి? ఆ పెద్దనా, ఏం చెప్తున్నావు రేట్లు ఇవి?
ఏవా ఏం ఎక్కువ కాదు కానీ నేను పద్నాలుగు పద్నాలుగు అయితే ఇస్తాను నీ కాడికి. బాగాలేదు. నువ్వు వద్దులే, నేను నాకు మంచిగా ఉంది.
ఇది పద్నాలుగు వందలు అంట, పద్నాలుగు వందలు చెప్తుంది ఇది.
చచ్చిపోయేది కానీ అయితే నేను ఒక్క రూపాయి వద్దు. నాకు ఇంకా ఆడికి నీకు పద్నాలుగు ఇస్తాను.
ఏం చెప్తున్నావు?
కాబట్టి నీకు మూడు వేలు అయినా పిల్లపాలు నా పిల్ల చావుదానికి వస్తే ఒక రూపాయి నాకు
రెండు చెప్పి ఎట్లా చెప్తున్నావు? అవి రెండు కలిసి ఆరు వేలు చెప్తున్నాను. ఒకటి చిన్న సైజు ఉంది, ఒకటి పెద్ద సైజు ఉంది, రెండు కలిసి ఆరు వేలు అంటుంది పుట్టల సైజు పిల్లలు.
తొమ్మిది పదిహేను ఆయన.
ఓకేనా? ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు మార్నింగ్ సిక్స్ లోపు వస్తే మార్కెట్కి మీకు అన్ని రకాల పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఓకేనా? సాకున్న వాళ్ళకైతే ఇప్పుడు ఇంకా ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోతుంది కదా, ఇప్పుడు దసరా ఒకటి పోతే సాదుకోవాలనుకున్న వాళ్ళకు పొట్టేలు అయితే మంచిగా యూజ్ అవుతుంటాయి. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
రేటు తొమ్మిది వేల కడుతున్నారు, పదకొండు చెప్తున్నారు.
మీరు పదకొండు వేలు చెప్తున్నారు, తొమ్మిది వేలకు అడుగుతున్నా జత. ఓకే, ఇవి జత వీళ్ళు పదకొండు చెప్తున్నంట, వీళ్ళు అడగడం అయితే తొమ్మిది వేలకు అడుగుతున్నంట వ్యాపారం అయితే. ఎన్ని నెలల పిల్లలు?
అడిగి ఇవి మూడు నెలలు.
ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలల పిల్లలు. మూడు నెలల పిల్లలు. మూడు అంటే కొన్ని కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు కూడా ఉంటాయి. వాళ్ళకు వయసు అనేది క్లారిటీ తెలియదు, కానీ వాళ్ళు పదకొండు వేలు చెప్తే తొమ్మిది వేలు దాకా అడుగుతున్నారు జత. తొమ్మిది వేలు అంటే ఒకటి నాలుగు వేల ఐదు వందలు దాకా అడుగుతున్నట్టున్నారు జత ఒకటి వచ్చేసి. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
రేటానా పదమూడు వేలు చెప్పినాను చేత. పదమూడు
పదమూడు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలల పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలలు అడుగుతున్నాను.
నాలుగు. ఓకే, అడిగిరు ఎవరన్నా? ఎంత దాకా అడిగిన?
పదకొండున్నర పన్నెండు దాకా, పదకొండున్నర.
పదకొండున్నర. ఓకే, వీళ్ళు పదమూడు చెప్పిన ఉంటాయి ఇవి.
ఛానల్ లేదనా?
Anu Lucky creations. ఇది పదకొండు వేలు చెప్తున్నంట వీళ్ళు. అయితే ఎంత తొమ్మిదిన్నర అట్లా అడుగుతున్నంట ఇవి వచ్చేసి. అంటే మూడు నాలుగు నెలల పిల్లలు అంటుండ్రు ఇవి, చిన్న సైజు పొట్టేల పిల్లలు అయితే.
ఓకేనా? ఒకవేళ మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే కొద్దిగా ఒక లైక్ అనేది కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది కాబట్టి మీరు చూసే వాళ్ళు కూడా ఏం చేయండి అంటే కొద్దిగా లైక్ చేస్తే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఇంకా కొంతమందికి బూస్ట్ అనేది చేస్తుంది. ఓకేనా? మార్కెట్ అయితే అసలు తిరగడానికి కూడా ప్లేస్ లేదు, అంతగానో వచ్చింది. ఒక రెండు వారాలు అయితే గత వారం కూడా హోటల్ అనేవి చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ వారం కూడా అట్లే ఉంది మార్కెట్ అయితే, తక్కువ అయితే లేదు, మార్కెట్ ఫుల్గా ఉంది. ఇవి పెద్దగా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఇవేం చెప్తున్నా మరి రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
మొత్తమా
రేటు జోడి లేక ఎట్లా చెప్తున్నారు?
మొత్తం అంటే ఒకటి దగ్గర నలభై ఉండే, ముప్పై తొమ్మిది ఉండే,
ముప్పై తొమ్మిదా? ఒకటొకటి అయితే రేట్ ఎట్లా చెప్పిండ్రు?
ఇరవై మూడు చెప్పినాం. ఒకటి ఒకటి పదమూడు చెప్పినాం.
ఒక్కొక్క పొట్టేలు పదమూడు వేలు చెప్తారు. ఎన్ని ఎన్ని నెలలు ఇవి?
ఇవే ఎనిమిది తొమ్మిది నెలలు.
ఎనిమిది తొమ్మిది నెలలు ఇవి. ఎనిమిది తొమ్మిది నెలల పొట్టేలు అంటే ఇవి ఎంత పదమూడు వేలు చెప్తున్నట్టు ఒకటొకటి అయితే. అంటే జత వచ్చేసి ఇరవై ఆరు వేలు అట్లా చెప్తుంటారు. ఇరవై ఆరు వేలు అంటే మనం అడగడాన్ని బట్టి వాళ్ళు కొద్దిగా తగ్గొచ్చు, ఎక్కొచ్చు కూడా, అలా ఉంటుంది. ఓకేనా? మరి ఇంకా అదే రేటు మీద అయితే ఎవరు ఉండరు, కొద్దిగా మనం అడగడాన్ని బట్టి బార్గెనింగ్ కూడా అవుతుంటుంది, అట్లా ఉంటుంది. ఓకేనా? పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ అయితే చెప్తున్నావు
జత పదివేలు.
అన్నా? జత పదివేల? ఇవి వచ్చేసి ఇవి జత పదివేలు అంట. జత పదివేలు అంటే ఒకటి ఐదు వేలు లెక్క చెప్తున్నట్లు. ఇవి ఒకటి ఐదు ఐదు వేలు, జత పదివేలు పెబ్బేరు మార్కెట్లో. నేను ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఇవేం చెప్తుండో రేట్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. రేట్ ఏం చెప్తున్నా అనేది. ఏం చెప్తున్నా రేటు?
ఆరు వేల ఎనిమిది వందలనా?
ఒకటొకటే జోడే?
ఒకటి అన్న అడిగిండు.
ఓకే, ఒకటి ఆరు వేల ఎనిమిది వందలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
రెండు రెండు నెలల దాకా మూడు మూడు నాలుగు ఉంటాయి.
మూడు నెలల పిల్లల? మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు అంటుంది ఇవి. ఆరు వేల ఎనిమిది వందలు అంటే ఆరు వేల ఎనిమిది వందలు అంటే ఏడు వేలు ఏడు వేలు దాకా చెప్తాం. కానీ వాళ్ళు అడగడాన్ని బట్టి కొద్దిగా ఏమన్నా తగ్గొచ్చు. మినిమం ఏడు వేలు నడుస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు. మరి ఇవి ఏం చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఇవి ఏంటంటే చాలా మంది ఏం చేస్తుంటారు అంటే ఈ మార్కెట్లో కూడా వ్యాపారస్తులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఇట్లా సింగిల్ సింగిల్ ఇవ్వాలంటే వాళ్ళు కొద్దిగా ఇవ్వరు. కొందరు కొందరు ఏం చేస్తారంటే గుండు గుత్త లెక్క తీసుకుంటుంటారు కదా, వాళ్ళకి అంటే ఒకటి పొట్టేలు గట్టిగా ఉన్నదేమో కొంతమంది ఏరుకున్నారు అనుకో, తర్వాత కొద్దిగా బాగాలేని పొట్టేలు ఎవరు తీసుకోవాలా, దానికి రేట్లు అనేది తక్కువ అయిపోతాయి కదా, అట్లా వాళ్ళకి లాస్ వస్తుందని ఎంతసేపు ఉన్నా గుండు గుత్త లెక్క మనం అమ్మేసినాం అనుకో, మనకు బక్కగున్నా లావున్నా అన్ని పొట్టేలు కలిసి ఒకటే రేటుకి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా మంది అలాగే అమ్మడానికి అయితే ఇష్టపడుతుంటారు వ్యాపారస్తులు. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
చెప్తున్నాం ఇరవై ఎనిమిది జోడి.
ఎంత జతనా?
ఇరవై ఎనిమిది
జోడి ఇరవై ఎనిమిది వేలు. ఇవి జోడి ఇరవై ఎనిమిది వేలు అంటుండ్రు. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
అవే సంవత్సరం లోపల.
సంవత్సరం లోపల ఉంటాయి, సంవత్సరం లోపల ఉన్నాయంట. ఇవి జత ఇరవై ఎనిమిది వేలు చెప్తుండ్రు. ఇరవై ఎనిమిది అంటే ఒకటొకటి పద్నాలుగు వేలు చెప్తున్నట్లు. ఒక్కొక్క పొట్టేలు పద్నాలుగు వేలు చెప్తున్నారు మార్కెట్. అంటే వాళ్ళు చెప్పడం అని కాదు, బార్గెనింగ్ అవుతుంది, కానీ మనం అడగడాన్ని బట్టి వాళ్ళు బార్గెనింగ్ అనేది చేస్తారు అనమాట. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు సాగుడు పొట్టేలు ఉంటాయి. ఇక్కడ కటింగ్ పోయే పెద్ద పెద్ద పొట్టేళ్ళు కూడా దొరుకుతాయి. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంది, అసలు తిరగడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా అక్కడ ముందరికి చూపిస్తాను అటు. ఓకేనా? అంటే ఇప్పుడు ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది కదా, చాలా వరకు అయితే రేట్లు కూడా మండిపోతుంటాయి. మామూలుగా తక్కువ అయితే ఉండవు, చాలా రేట్లు పెరుగుతాయి. ఎందుకంటే వర్షాకాలంలో కొద్దిగా ఈ పొట్టేళ్ళకి అనేది ఎక్కువ రోగాలు వస్తుంటాయి. అలాగని వాళ్ళు చాలా కొద్దిగా తక్కువ రేట్లకైనా కూడా అమ్మేస్తుంటారు, ఎందుకంటే చనిపోతుంటాయి కదా రోగాలు వచ్చి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలం పొట్టేళ్ళకి ఎలాంటి రోగాలు అనేటివి రావు దాదాపుగా. అందుకని వాళ్ళు కూడా డిమాండ్ మీదనే ఉంటారు వ్యాపారస్తులు కానీ అమ్మే వాళ్ళైనా సరే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
జతనా ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఇవి వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా అంట. ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు లెక్క చెప్తున్నట్లు. అన్న అడిగారు ఎవరన్నా?
అడిగినా
ఎంతవరకు అడిగినరు? ఇరవై మూడు వరకు అడిగినరా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
యాభై.
మొత్తం యాభై పొట్టేలు. ఎవరన్నా? అన్నా తాటిపాములా? ఓకే, తాటిపాముల వాళ్ళు అంటే వీళ్ళు. జత ఇరవై మూడు వేలు అయితే అడిగినంట. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉన్నాము. ఇది ప్రతి శనివారం మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాలుగా పొట్టేలు అయితే దొరుకుతాయి. ఇవి చాకుడు పొట్టేలు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదా. అంటే మినిమం సాకుడు పొట్టేలు అంటే పద్నాలుగు వేలు అట్లా నడుస్తుంది. ఒకటొకటి ఏడు వేలు.
అడగనా?
ఎంత చెప్తున్నా జత?
పదహైదున్నర.
జత పదహైదున్నర. ఇది జత పదహైదున్నర చెప్తున్నట్టు. పదహైదున్నర అంటే ఏడు వేల ఐదు వందలు చెప్తున్నట్ల. ఏడు వేల ఐదు వందల పైన చెప్తున్నా. అంటే వాళ్ళైతే అడుగుతుండ్రు. అడగడం అంటే వీళ్ళు కూడా అడగడాన్ని బట్టి బార్గెనింగ్ అయితే చేస్తారు అనమాట. అదే రేటుకి అనేది ఫిక్స్ అయితే ఏమి ఉండదు. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, చాలామంది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే చేస్తుండ్రు, ఆల్ అనే ఆప్షన్ అయితే నొక్కట్లేదు. ఆల్ అనే ఆప్షన్ నొక్కితేనే మీకు నేను పెట్టే వీడియో మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. ఓకే.